హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి లాస్ట్ వీడియోలో మన చామంతి మొక్కల్ని ఎలా పెంచుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది వీడియో అయితే చేశాం కదండి. కొంచెం మంచి రెస్పాన్సే వచ్చిందనమాట. మీకు చామంతి మొక్కల్ని ఎలా పెంచుకోవాలి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో ఏంటి అంటే చామంతి మొక్కలకి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం వేస్ట్ అని పడేసే వాటితోటే fertilizer కనుక తయారు చేసి ఇచ్చాము అంటే the best result ఉంటుందండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదు అండి. ఎందుకు ఈ fertilizer వాడాలి అంటే మనం పాట్స్లో పెంచుకున్నప్పుడు ఏదో ఒక fertilizer ఇవ్వకపోతే కనుక మనకి మొగ్గలు వచ్చినవి కూడా పూర్తిగా పువ్వులు అనేవి విచ్చుకోకపోవడం, సరిగ్గా రాకపోవడం, హెల్తీగా ఉండకపోవడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఈ ఒక్క fertilizer అనేది తయారు చేసి ఒక పది రోజులకు కానీ పదిహేను రోజులు కానీ ఒక్కసారి కనుక ఇచ్చాము అంటే కనుక మీకు the best result అయితే ఉంటుందన్నమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి, అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరూ మన ఛానల్లో కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి చూసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే fertilizer గురించి చెప్పే ముందు చామంతి మొక్కల గురించి చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. వీటిని కటింగ్స్ ద్వారా కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అండి. లేత కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కటింగ్స్ ద్వారా పెట్టుకుంటే వేర్లు అనేవి వస్తాయన్నమాట. పువ్వులు పూసిన కొమ్మలని మనం పెట్టుకుంటే ముదురు కొమ్మల్ని వేర్లు అయితే రావండి. అలాగే చిన్న చిన్న పాట్స్లో కూడా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. అలాగే మొక్కను పెట్టుకునేటప్పుడు కూడా ఇసుక కంటెంట్ అనేది ఒక ప టెన్ పర్సెంటేజ్ కానీ కలిపి మొక్కను పెట్టుకోవడం వల్ల రిజల్ట్ అయితే బాగుంటుంది అండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ fertilizer ఏంటి అంటే ఇదిగోండి ఇదే అన్నమాట. మనకి the best result అని అయితే ఇస్తుందండి. మనం కూరగాయల తుక్కు ఉంటుంది కదండి, మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, మనం కిచెన్ వేస్ట్ అన్నమాట. ఉల్లిపాయలు కానీ బెండకాయలు కానీ మనం తీసేస్తూ ఉంటాం కదా, బనానాస్ కానీ అరటిపళ్ళు తొక్కలు ఉంటాయి కదండి, మనం తీసి పడేస్తాము. అరటి పళ్ళుకి తొక్కలకి మనకి చాలా చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం వాటర్లో ఉంచేసి త్రీ డేస్ పాటు అలానే ఉంచేసేయాలి అండి. ఇందులో మెయిన్ ఏంటి అంటే బనానా పీల్స్ అన్నమాట. బనానా పీల్స్ అనేవి ఉండేటట్లు ఖచ్చితంగా అయితే చూసుకోండి. బనానా fertilizer అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇందులో ఆనియన్ పీల్స్ ఉన్నాయి, బనానా పీల్స్ ఉన్నాయి, ఇంకా మనకి ఫ్రూట్స్ ఉంటాయి కదండి పాడైపోయి, అవి కూడా ఉన్నాయన్నమాట. అన్నీ కలిపి ఇలా త్రీ డేస్ పాటు అలానే ఉంచేసేయాలి. ఎప్పుడు కూడా మొక్కలకి ఓవర్ fertilizer అనేది ఇవ్వకూడదు అనమాట. ఇప్పుడు చూసారు కదండి, బకెట్లో ఇందాక ఎంత ఉందో ఇప్పుడు మొత్తం కూడా వాటర్ అనేది కలిపేసామన్నమాట. ఇలా వాటర్ కలిపిన తర్వాత మాత్రమే మొక్కలకి ఇచ్చుకోవాలి అండి. ఎందుకంటే ఓవర్ fertilizer ఇవ్వడం వల్ల కూడా మొక్కలు అనేవి సరిగ్గా ఉండవు అన్నమాట. రిజల్ట్ అనేది సరిగ్గా ఉండదు, మొక్క కూడా చనిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని ఎప్పుడూ కూడా ఓవర్ fertilizer అనేది ఇవ్వకండి. ఈ మొక్కకి ఈ ఇంత ఇస్తే సరిపోతుందన్నమాట. ఇలా అన్ని రకాల కూరగాయలు తుక్కుని కూడా మనం ఇలా త్రీ డేస్ పాటు ఉంచేసేసి మొక్కలకి ఇవ్వడం వల్ల the best result అయితే ఉంటుందండి. ఇది చామంతి మొక్కలకే కాదు, గులాబీ మొక్కలకి, మందార మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి కూడా, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి కూడా the best అని చెప్పొచ్చు అనమాట. చాలా చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe my channel.